ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక రోజున శిష్యులు యేసు ప్రభుల వారు మార్గము గుండా వెళుతూ ఉన్నారండి. వెళుతూ ఉండగా ఈ శిష్యులకు ఒక గుడ్డివాడు కనపడ్డాడు. కనపడితే ఆ శిష్యులు ప్రభుని అడుగుతారు, అయ్యా, ఇతడు గుడ్డివాడుగా పుట్టుటకు ఎవరు కారణము అడిగితే వెంటనే యేసు అంటారు, ఇతడు పుట్టు గుడ్డివాడిగా పుట్టడానికి గల కారణము ఇతడు కాదు, ఇతని తల్లిదండ్రులు కాదు, ఇతను చేసినటువంటి పాపము కాదు, ఇతని తల్లిదండ్రులు చేసినటువంటి పాపము కాదు, దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడుటకే ఇతడు గుడ్డివాడుగా పుట్టాడు అని చెప్పాడు. చదువుకుందాం పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువర్తమానము 9వ అధ్యాయము 3వ వచనము. యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. ఆమేన్. చూడండి ప్రియులారా, ఇతడు గుడ్డివాడుగా పుట్టడం గల కారణము ఇతని కన్నవారు కాదు, అతడు కాదట. మరి ఎందుకయ్యా అంటే దేవుని యొక్క క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడుటకే. అంటే దేవుని క్రియలు జరగడానికి అతడు అలా పుట్టాడు. మనము కొన్ని సందర్భాలు అనుకుంటూ ఉంటాం, ఇతడు ఎందుకు ఇలా జన్మించాడు, ఈమె ఎందుకు ఇలా పుట్టింది, ఈమె తీవ్ర అనారోగ్యం చేత బాధపడుతుంది, ఎందుకు ఎందుకు అని చెప్తూ ఉంటారండి. ప్రియులారా, అనారోగ్యమైన పుట్టుకైనా మన జీవితంలో అది కొంత మట్టుకే. అయితే ప్రభు ఏం చేస్తారో తెలుసా అండి? ప్రభు వాటిని తొలగించి మన ద్వారా దేవునికి మహిమ తెచ్చు. వెంటనే ఆ గుడ్డివాడిని పిలిచి అతని కన్నుల మీద యేసు ప్రభుల వారు మట్టిలో యేసయ్య ఉమ్మివేసి ఆ మట్టితో ఉన్నటువంటి బురద తీసుకుని అతను కన్నులకు రాసి, నువ్వు వెళ్ళి సిలోయము అనేటువంటి కోనేటికి వెళ్ళి కడుక్కోమని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ పుట్టుగుడ్డివాడు అక్కడ అతడు స్వస్థపరచబడ్డాడు. అతను చూసినటువంటి అనేక మంది ప్రజలు, ఇతడు నిజముగా దేవుని కుమారుడు, ఇతడు చేసినటువంటి గొప్ప కార్యము చూడండి అని చెప్పి అనేక మంది చెప్పుకున్నప్పుడు అక్కడ ఆ పుట్టు గుడ్డివాడి వలన దేవునికి మహిమ కలిగినది, దేవునికి సంతోషము కలిగినది. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నీ పిల్లలు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ ఆత్మీయత కానీ అనేకులకు ఒక వింతగాను, అనేకులు నిన్ను చూచి దూషించే విధముగా నీ బ్రతుకు ఉన్నదేమో, నీకై నువ్వు శపించుకుంటున్నావేమో. లేదు, నా యేసయ్య మాత్రమే నీ ద్వారా యేసయ్యకి మహిమ తెచ్చుకునే విధముగా నిన్ను స్వస్థపరచగలిగిన వాడు, నిన్ను బాగు చేయగలిగిన వాడు, అనేకుల ఎదుట నిన్ను ఘనమైనటువంటి స్థితిలో నా ప్రభు మాత్రమే నిన్ను నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. పుట్టు గుడ్డివాడిగా అతడు పుట్టుటకు అతని ద్వారా మీ నామానికి మహిమ కలుగుతుందని మీరు తెలియపరిచి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలు కూడా నాయన, ఎవరైతే అనారోగ్యమని, పిల్లలు ఎదగలేదని, పిల్లలు అనారోగ్యమని, భర్తకు ఉద్యోగం లేదని, ప్రభువా విశ్వాస జీవితంలో బలహీనముగా ఉన్నామని, ప్రభువా నీకు స్తోత్రము నాయన. నీ బిడ్డల జీవితంలో వారిని బట్టి మీ నామానికి మహిమ తెచ్చుకునే విధముగా మీరు ఘనకార్యములు చేయబోతున్నందుకు కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాను. నిశ్చయముగా ప్రభువా, నీ బిడ్డల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోండి తండ్రి. నీ బిడ్డల జీవితంలో నీ క్రియలు వారి యందు ప్రత్యక్షపరచబడునుగాక. ఆ రీతిగా మీరు సహాయం చేసి ఈ మాటలు స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.